ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ కంపెనీలో ఇక డిజైనర్ని ఇక వీడియోస్ తీసుకోవాలి అనుకుంటే ఒక్క డిజైనర్ కూడా అవైలబుల్లో ఉండరు. రాజ్ చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. ముఖ్యంగా తన మోడల్ని రాహుల్ వెంటనే కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చి ఇక కంపెనీకి ఫోటోషూట్కి వెళ్లకుండా చేసేస్తాడు. ఇక రాజేమో ఇంటికి వచ్చి డిసప్పాయింట్ అవుతాడు. బాగా ఆలోచించి ఇక ఒక నిర్ణయానికైతే వస్తాడు. అందరూ కూడా ఇక డైనింగ్ దగ్గర కూర్చుని ఇక డిన్నర్ చేస్తూ ఉంటే రాహుల్ అయితే అడుగుతాడు, ఏంటి రాజ్ ఏమైంది, ఈరోజు ఫోటోషూట్ అన్నావు కదా, అంతా మంచిగా జరిగిందా అని చెప్పి అడుగుతాడు. ఇక ఏమి సమాధానం చెప్పకుండా రాజ్ సైలెంట్గా ఉంటాడు. వెంటనే రుద్రాని, రాజ్ ఒకటి అనుకుంటే జరగంది ఉంటుందా, ఖచ్చితంగా జరిగే ఉంటుంది. ఏ రాజ్ అనగానే ఏమీ లేదు, ఏమీ జరగలేదు, ఫోటోషూట్ అంతా ఆగిపోయింది అనగానే సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా, ఏంట్రా నాన్న ఏం మాట్లాడుతున్నావు, ఈరోజు ఖచ్చితంగా ఫోటోషూట్ అవుతుందన్నావు కదా, కావ్య చాలా అందంగా ఉన్న డిజైన్స్ని ఇక గీసేసరికి అవి చాలా బాగున్నాయని కూడా చెప్పారు కదా, మరి ఏమైంది అని చెప్పి అనగానే, ఏమో మమ్మీ ఇంట్లో మాత్రం సారీ కంపెనీలో మాత్రం ఎవరు కూడా డిజైనర్గా రావడానికి ఇష్టపడట్లేదు, ముఖ్యంగా మన డిజైనర్ కూడా హ్యాండ్ ఇచ్చింది, సమయానికి టైం చూసి దెబ్బ కొట్టింది అని చెప్పి అనగానే రాహుల్ తన మనసులో ఎవరు ఎవరు దెబ్బ కొట్టేలా చేశారనుకుంటున్నావు రాజ్, నేనే నేనే అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే మరి ఏమనుకుంటున్నావురా, మనకు టైం ఎక్కువగా లేదు, మనం ఖచ్చితంగా మన డిజైన్స్ని మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా షూట్ చేయాలి కదా, మరి ఇప్పుడు ఏమనుకుంటున్నావు అని చెప్పి అడగగానే ఇంకేమనుకుంటాను, ఖచ్చితంగా మన డిజైనరు మీ మనవరాలే నానమ్మ అని చెప్పి అంటాడు. అందరూ షాక్ అయిపోతారు. ముఖ్యంగా కావ్య అయితే అట్లానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని రాహుల్ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. అపర్ణ వెంటనే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, కావ్య డిజైనరా అనగానే, ఏ మమ్మీ అంత మంచిగా గీసిన నగల్నే గీయగలిగిన నా భార్య కళావతి ఏ మోడల్గా పనిచేయలేదా అనగానే వెంటనే అక్కడ ఇందిరాదేవి, కరెక్ట్గా చెప్పావురా మనోడా, నా మనవరాలకేం తక్కువ, ఆ నగలు గనక నా మనవరాలు మెడలో వేస్తే మరి కాస్త అందంగా కనబడతాయి. ఏ కావ్య రేపు నువ్వు రెడీగా వెళ్తావా షూట్కి అనగానే మామయ్య గారు అది అనగానే, ఏంటమ్మా ఇదంతా బాగానే ఉంది, అసలు ఈ ఐడియా మనకెందుకు రాలేదురా, కావ్య కరెక్టే, మోడల్గా కావ్యని తీసుకుని వెళ్ళి కావ్య మెడలో ఆ నగలన్నీ కూడా వేసి షూట్ చేయండిరా అని చెప్పి ఇక కుటుంబం అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారు. ముఖ్యంగా ఇక ఇంట్లో కావ్య మొహం అయితే అయోమయంలోకి వెళ్ళిపోతుంది. ఇక పక్కనే ఉన్న రాహుల్ అయితే కావ్య మోడలా, కావ్య మెడలో నగలా, అది ఎట్లా కుదురుతుంది, అసలు కావ్యకి మోడల్ అంటేనే తెలియదు కదా అని చెప్పి అంటాడు. వెంటనే కూడా రుద్రాని, అవును రాజ్, కావ్యకి మోడల్ చేయడం నాకైతే నచ్చలేదు. కావ్యకి కనీసం మోడల్లో ఇంత కూడా టచ్ లేదు. అలాంటిది ఈ కావ్య మెడలో ఆ నగలు వేస్తే ఇంకంతే సంగతులు అనగానే, చాలత్తా నువ్వు చెప్పింది చాలు, వినేవాడుంటే చాలా చాటభారతం వరకు చెప్తారంట నీలాంటి వాళ్ళు. నా భార్య, నా ఇష్టం, నా కంపెనీ. స్వప్నే నగలకి ఇక అంబాసిడర్గా మోడల్గా నడిచినందుకు ఇక మీరే అనుకుంటున్నారు, మీకు తలదన్నేలాగే ఉంటుంది కావ్య, కావ్యకేం తక్కువ అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక మొత్తం మీద ఇక డిన్నర్ ఫినిష్ చేసుకొని ఇంటికి లోపల రూమ్లోకి వెళ్ళిపోతారు. రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా, ఒరే ఏంట్రా ఇది, కావ్యని తీసుకెళ్ళంట మోడలింగ్ చేయించి నగలు డిస్ట్రిబ్యూట్ చేయిస్తారంట, నువ్వేమనుకున్నావు, నువ్వేమో అనవసరంగా 10 లక్షలు ఇచ్చి ఆ మోడల్ని తప్పించావు, ఇప్పుడు వీడు తన భార్యని రంగంలో దించబోతున్నాడు అనగానే, ఏంటి మమ్మీ ఇంకా పిచ్చిదానిలాగా, ఆ కావ్య ఏమన్నా అందగత్తా, ఆ కావ్య ఏమన్నా మోడలా, ఆ నగలు కావ్య మెడలో వేస్తే ఎవరికీ నచ్చవు, మన నగలే హైలైట్ మమ్మీ, అంతెందుకు ఇప్పుడు ఖచ్చితంగా ఈ కావ్య అలా మోడల్ చేయడమే నాకు బాగా నచ్చింది, ఇంకాస్త వాళ్ళ కంపెనీ కింద పడిపోవడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి అనుకుంటారు. ఇక కావ్య రూమ్లోకి వచ్చి, ఏమండి ఏం మాట్లాడారు, అందరి ముందు నేను నోరు ఎత్తడం ఎందుకని ఎత్తలేదు, నేనేంటి మోడల్లాగా నగలు వేసుకోవడం ఏంటి, నేను అస్సలు చేయలేను, నాకు అసలు అవేమీ తెలియవండి అనగానే, చూడు కళావతి, నీకేమీ తెలియవని నాకు తెలుసు, కానీ ఒక మోడల్గా నువ్వు రేపు పొద్దున్న నాతో రావాల్సిందే. ఈ ఫోటోలో నువ్వు ఎంత మోడల్గా ఉన్నావో చూసావా, నువ్వు ఇంతకాలం అప్పలమ్మలాగా చీరలు కట్టుకుంటే ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, అలాగే నగలన్నీ వేసుకొని మంచిగా రెడీ అయితే నీకంటే మోడల్ పక్కన నీ పక్కన తీసేసినట్టుంటుంది. పద కళావతి పడుకుందాం, రేపొద్దున్న ఫ్రెష్గా ఉండాలి అనగానే, అయ్యో నేనేమి పెళ్ళి కాని అమ్మాయిని కాదు, పెళ్ళైన దాన్ని కాదు, కడుపుతో ఉన్నదాన్ని, నేను ఫోటోషూట్ అంటే కష్టం అండి అనగానే, చూడు కళావతి, మన నగలు ఇటు పెళ్ళి కాని వాళ్ళు వేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు వేసుకోవచ్చు, కడుపుతో ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు అన్నదే ఈ అడ్వర్టైజ్మెంట్, నువ్వు రేపు వస్తున్నావు అంతే అని చెప్పి ఇక రాజైతే మొండిగా పడుకుంటాడు. ఇక మొత్తం మీద కావ్యం తీసుకొని ఇక మార్నింగ్ మార్నింగే లేచి పద కళావతి పద అని చెప్పి ఇక వెంటనే ఇంట్లో నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే స్వప్న రాహుల్ దగ్గరికి వస్తుంది.
ఏమండి రాహుల్, అసలే మనకి ఇక ఎక్కువ రోజులు టైం లేదు. మనం మన కంపెనీ నుంచి ఇక టెండర్ని వేయబోతున్నాం కదా, మరి కొత్త డిజైన్స్ ఏమైనా గీసున్నావా అని చెప్పి అడుగుతుంది. అది కొత్త డిజైన్స్ ఇంకా నేను గీయలేదు స్వప్న అనగానే, అదేంటి రాజు వాళ్ళేమో ఏకంగా ఫోటోషూట్లని ఇక వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మీరేంటి ఇంకా ఇక్కడే ఆగిపోయారు? కొత్త ఆర్నమెంట్స్ని కొత్త రకంగా డిజైనర్ చేస్తానన్నారు కదా, ఇక మీరు ఖచ్చితంగా డిజైన్స్ తొందరగా గీసి తొందరగా మీ ఫోటోషూట్ కూడా కంప్లీట్ చేసుకోండి, ఇక మనదే ఈ సంవత్సరం అయితే అని చెప్పి అనగానే, అవునవును మనదే స్వప్న మనదే అని చెప్పి ఇక కవర్ చేస్తాడు. ఇక వెంటనే ఇక రాహుల్ అయితే, అవును కావ్యకి కొత్తగా డిజైన్స్ వేసే నగలు ఉన్నాయి కదా, అవి కావ్య మెడలో వేసుకొని ఒకవేళ డిస్ట్రిబ్యూట్ చేస్తే ఖచ్చితంగా నేను ఏ నగలని చూపిస్తాను, నేను డిజైన్ వేసిన నగల కంటే అందమైన నగలని కావ్య చెప్పుగా విన్నాను, ఇప్పుడు ఆ నగల్ని మోడల్ని నేను ఎలా పసిగట్టాలి అని చెప్పి ఇక ఆలోచనలో పడతాడు. ఇక మొత్తం మీద అయితే కావ్యకి మంచిగా శారీ డ్రాప్ చేసి చక్కగా నగల్ని అలంకరించి పాపిడి బిళ్ళ, గాజులు, మెడలో ఇక నెక్లెస్ అన్నీ వేసి వడ్రానం పెట్టి ఇక కుందనపు బొమ్మలాగా తయారు చేస్తారు. ఇక కావ్య చాలా నగలతో దగదగ మెరిసిపోతూ ఉంటుంది. కళావతి, ఈ యాడ్లో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అంతెందుకు, ఈ నగలే నిజంగా ఈ నగలకే అందం వచ్చింది కళావతి అనగానే, ఏమండి నిజం చెప్పండి అనగానే, నిజం కళావతి, మన పెళ్ళప్పుడు నువ్వు ముసుగులో వచ్చావు, నేను కూడా నిన్ను అంతగా పట్టించుకోలేదు, కానీ ఈరోజు మాత్రం నిజంగా పెళ్లి కూతురులాగే ఉన్నావు, ఈ నగలన్నీ కూడా నీకు కరెక్ట్గా సెట్ అయ్యే కళావతి అని చెప్పి తెగ పొగిడేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక వీడియోగ్రాఫర్ అయితే, మేడం మీరు చాలా బాగున్నారు మేడం, చూడటానికి చాలా సాంప్రదాయంగా ఉన్నారు, అలాగే ఈ నగలు కూడా మీకు చాలా బాగా సూట్ అయ్యాయి అనగానే ఇక అంతా కూడా నగలన్నీ డీటెయిల్గా పడేలాగా ఫోటోషూట్ అయితే మొదలైపోతుంది. ఇక తను ప్రెగ్నెంట్ కాబట్టి ప్రెగ్నెంట్ అప్పుడు శ్రీమంత ఫంక్షన్లకు కూడా కరెక్ట్గా సూట్ అయ్యేలాగా ఆ నగలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇక మొత్తం మీద అయితే ఇక రాహుల్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువైపోతాయి. రాజ్ ఖచ్చితంగా కావ్యతో డిజైన్ చేపిస్తున్నాడు కాబట్టి అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్లాప్ అయిపోతాయి. నేను స్వప్నతో పాటు డిజైన్స్ చేయించాను కాబట్టి, డిజైనర్గా పెట్టాను కాబట్టి నా డిజైన్సే హైలైట్ అవుతాయి అని చెప్పి ఇక పగటి కలలు కంటూ ఉంటాడు. మొత్తం మీదైతే ఇక అప్పు విషయానికి వచ్చేస్తే అప్పు ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక గుండె పగిలే విషయాన్ని అయితే తెలుసుకుంటుంది. అసలు ఆ రేణుక భర్త ఇద్దరూ కూడా అబద్ధాలు చెప్పారని, వాళ్ళిద్దరూ కూడా ఇక మోసం చేశారని తెలుసుకుంటుంది. ఎందుకంటే ఆ పాపకు సంబంధించిన డిఎన్ఏ ఇక వాళ్ళ తండ్రి డిఎన్ఏ కాదని రేణుక తన భర్త కలిసి ఆ పాప విషయంలో ఏదో చేస్తున్నారని అర్థం చేసుకుంటుంది. ఇక వెంటనే ఈ రకంగా రేణుక నన్ను బాగా ఏడ్చి మోసం చేసింది, పిచ్చిదానిలాగా నటించింది, ఇంకా పాప గుర్తులేదని ఇంటికి పోలీస్ స్టేషన్కి కూడా వచ్చి కంప్లైంట్ పెట్టింది. ఇటు చూస్తే ఈయనేమో కూతురు కనబడకపోయాడని తనే కూతురని చెప్పి వేరొక శవాన్ని తన కూతురని చెప్పాడు. వీళ్ళిద్దరిని ఇలా వదలను, నన్ను మోసం చేసినందుకు వీళ్ళ సంగతి ఏంటో తేలుస్తాను అని చెప్పి ఇక బాగా పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది అప్పు. ఇక అప్పు పగడబందీగా ఇక వాళ్ళిద్దరికి తెలియకుండానే ఆ ఇంట్లో అయితే అప్పు అయితే వెళ్తుంది. అప్పుడు ఆ రేణుక భర్త మాట్లాడుకున్న మాటలు విని షాక్ అయిపోతుంది. ముఖ్యంగా రేణుకని ఇక వాళ్ళ హస్బెండ్ అయితే, రేణుక కొత్త పోలీస్ ఆఫీసరు మన కోసం వచ్చి మన పాపని వెతుకుతామని ఇక తెగ కష్టపడుతున్నారు, నువ్వు అనవసరంగా ఎక్కువ చేసావేమో నాటకం అనిపిస్తుంది అని చెప్పి అనగానే, నేనేం చేశానండి, మీరు చెప్పమన్నట్టుగానే కదా చేశాను. కూతురు చనిపోతే ఇక తల్లి ఏ రకంగా నటించాలో అన్ని రకాలుగా నటించాను. కూతురు లేకపోతే ఏకంగా పిచ్చిదైపోయింది అనే మచ్చ నా మీద పడేలాగా నేను చేశాను. మీరే ఇంకా డౌట్ వచ్చేలాగా చేశారు అనగానే, చూడు రేణుక, నీకు నాకు నిజానికి ఆ పాపకి సంబంధం లేదు. తన దగ్గర ఉన్న డబ్బు మూలంగానే కదా తనని అడాప్ట్ చేసుకున్నాము. ఇప్పుడు తనని మధ్యలోనే హతం చేసేసి తను లేదు అంటే తన ఆస్తులు మనకే దక్కుతాయి కదా, అది కదా మన ప్లాను. ఇప్పుడు పాప బ్రతికే ఉంది అన్న సంగతి ఆ పోలీస్ ఆఫీసర్కి ఎలా తెలిసింది అనగానే, నాకు అదే అర్థం కావట్లేదండి. నేను కూడా ఆ పాప చనిపోయింది, నా కూతురు చనిపోయిందని అందరూ అంటున్నారు, నా కూతురు బ్రతికే ఉంది మేడం అని చెప్పి నేను చాలాసార్లు అన్నాను. దానికి ఏ రోజు రెస్పాన్స్ అవ్వలేదు. నేను అప్పుడే అనుకున్నాను నీ కూతురు బ్రతికే ఉందని చెప్పేసరికి నేను షాక్ అయ్యానండి. మన పాప బ్రతికే ఉందన్న సంగతి ఇక ఆ పోలీస్ ఆఫీసర్ కనిపెట్టేసిందా అనగానే, ఏమో నాకు అదే అర్థం కావట్లేదు. తనని సేఫ్టీగా మనం ఆ ప్లేస్లో ఉంచాము. కొన్నాళ్ళ తర్వాత, సంవత్సరం తర్వాత కేసు కొట్టేస్తారు కాబట్టి ఇక ఆ పాపని నిజంగానే చంపేసి తన ఆస్తిని మనం అనుభవించవచ్చని చెప్పి అనుకున్నాం. కానీ ఈ ఆఫీసర్ మొత్తం వెనక ముందు తోడుతూ ఉంది, ఇప్పుడు ఎలాగా అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు రివాల్వర్ తీసుకొని అప్పు ఒక్కసారిగా అవును, మీరిద్దరూ కలిసి ఆస్తి కొట్టేయాలనే ఈ పని చేస్తారని నాకు అర్థమైంది అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అవుతారు. అరెస్ట్ చేయండి, ఇలాంటి నీచుల్ని అస్సలు వదలకూడదు అని చెప్పి ఇక రేణుక భర్తని రేణుకని ఈడ్చుకొని తీసుకొని వెళ్తుంది పోలీస్ స్టేషన్కి. ఇక అప్పుడు రేణుక తల్లిని పట్టుకొని, ఛీ, నువ్వు కన్న తల్లివా? నీ మాటలు నమ్మి నువ్వు నిజంగానే నీ కూతుర్ని పోగొట్టుకున్నావేమో. నీ కూతుర్ని నీకు అప్పచెప్పాలనుకున్నాను, కానీ నీలో ఇంత నీచం దాగి ఉందని నాకు ఇప్పుడే అర్థమైంది. మర్యాదగా చెప్పండి, ఆ పాప మీ పాప కాదని నాకు తెలుసు. మర్యాదగా ఆ పాపని చంపకుండా చచ్చిపోయినట్టుగా నటించి ఏం చెయ్యాలనుకుంటున్నారు? మర్యాదగా ఆ పాప ఎక్కడుంది అనగానే ఇక అప్పుడు అసలు నిజాన్ని కక్కుతారు. మేడం మేడం నేను చెప్తాను, కొట్టకండి కొట్టకండి అని చెప్పి ఇక అప్పుడు రేణుక భర్త చెప్తాడు, మేమిద్దరం ఒక ఇంట్లో పనిచేసే వాళ్ళం. అక్కడ ఈ పాపకి తల్లిదండ్రులు ఎవరూ లేరు, చిన్నప్పుడే చనిపోయారు. వాళ్ళ తాతగారు ఆ పాపకి 18 సంవత్సరాల వయసు వచ్చే వరకు తన ఆస్తిని ఇక ఎవరైతే చూసుకుంటారో వాళ్ళే ఆ పాపకి తల్లిదండ్రులని చెప్పి, అలాగే జీవితాంతం ఆ మా పాపని తల్లిదండ్రులాగా చూసుకున్న వాళ్ళకి ఈ ఆస్తి మొత్తం వస్తుందని మాకు చెప్పారు. ఆ పాపని మేము అప్పుడే అడాప్ట్ చేసుకొని ఇక పెంచుకున్నాం మేడం. కానీ కొంతకాలానికి ఇక 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఈ లోపల తన పెళ్ళియుడు వచ్చి భర్తకి తన ఆస్తి చెందుతుందని మాకు తెలిసింది. అప్పుడే అర్థం చేసుకున్నాం, పాపని పెంచి కూడా ప్రయోజనం లేదు. అలాంటప్పుడు ఆ పాపని చంపేసినట్టుగా అందరి దగ్గర సృష్టించి తన ఆస్తిని అనుభవిద్దాం అనుకుంటున్నాము. మీరేమో పాత కేసుని ఇక రీఓపెన్ చేశారు. అది మేడం జరిగింది అనగానే ఇక చంప పగలకొడుతుంది అప్పు. ఒక పాపని చంపినట్టుగా క్రియేట్ చేసి ఆస్తి కోసం ఇంత నీచానికి దిగజారారా? ఆ పాప ఎక్కడుంది చెప్పండి అనగానే అప్పుడు ఆ పాప ఉన్న ప్లేస్ చెప్తాడు. ఇక ఆ పాపను తీసుకొని వచ్చి ఇక అప్పు ఆ పాపని కాపాడుతుంది. మొత్తం మీద ఆస్తి కోసం ఈ ఇద్దరు కలిసి ఆ పాప ఆస్తిని కొట్టేయడం కోసం ఇంత నీచానికి దిగజారారు కాబట్టి మీ ఇద్దరిని అరెస్ట్ చేసి లోపలేస్తున్నాను అని చెప్పి ఇక ఇద్దరు తల్లిని అలాగే తండ్రి అని చెప్పుకునేవాడిని ఇద్దరిని లోపలేస్తుంది. ఇక ఆ పాపని బయటికి తీసుకొని వచ్చి ఇక మంచి ఇక విషయాలన్నీ కూడా తెలుసుకొని తన చుట్టాలు ఎవరున్నారు, తన బంధువులు ఎవరున్నారు ఏంటి అని మొత్తానికి అన్నీ ఎంక్వైరీ చేసి తనకి దగ్గర బంధువైన వాళ్ళకి అప్పచెప్తుంది. ఆ పాప ఇక క్షేమంగా ఉన్న ప్లేస్లో ఉంటుంది. మొత్తం మీద కేసు సక్సెస్గా ఇక మొత్తానికైతే క్లోజ్ అయిపోతుంది. ఇక ఎస్ఐ గారైతే, అమ్మ అపూర్వ, నిజంగా నువ్వు చాలా గ్రేటు. తన తల్లి గురించి ఎంక్వైరీ చేసి ఈరోజు తన తల్లి, తల్లి కాని తల్లి, తండ్రి కాని తండ్రి ఆ అమ్మాయి ఆ పాప మీద ఈ రకంగా చేసి ఆ పాపకి టార్చర్ చేశారు. ఇది నువ్వు కాబట్టి ఆ పాపని మళ్ళీ వెనక్కి తీసుకురాగలిగావు. నువ్వు చాలా గ్రేట్ జాబ్ చేశావు అనగానే, చాలా thank you sir, కానీ ఇక నేను డ్యూటీలో ఉండదలుచుకోలేదు, ఇప్పుడు నేను పూర్తిగా సెలవులోనే ఉంటాను అని చెప్పి అప్పు చాలా హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక ఈ విషయం మొత్తం కూడా ఆల్రెడీ రాహుల్ రుద్రాని తెలుసుకుంటారు. అప్పు ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి డ్యూటీ చేసుకొని వస్తుందన్న సంగతి తెలుసుకొని అప్పు విషయంలో ఇంట్లో పెద్ద గొడవ పెట్టడం కోసం ఇంట్లో దానిలక్ష్మికి రుద్రాణి చెప్తుంది, నీ కోడలు నీ మాట వినకుండా డ్యూటీకి వెళ్ళి వస్తుంది, ఆ సంగతి నీకు తెలియదు దానిలక్ష్మి అని చెప్పి ఇక అనేసరికి ఇక మొత్తం మీద అప్పు ఇక ఇంటికి రావడంగానే అప్పుని నిలదీస్తుంది దానిలక్ష్మి. ఎక్కడికి వెళ్ళావు అప్పు చెప్పు అని చెప్పనగానే, అది అత్తయ్య నేను కాస్త బయటికి వెళ్ళాను చల్లగాలి కోసం అనగానే, అబద్ధాలు ఆపు అప్పు, నువ్వు చల్లగాలి కోసం వెళ్ళలేదు, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తున్నావు, నా కళ్ళారా నేను చూశాను, ఈ బ్యాగ్లో కూడా నీ యూనిఫామే ఉంది అని చెప్పి ఇక వెంటనే దానిలక్ష్మికి అర్థమయ్యేలాగా తన బ్యాగ్ లోపల ఉన్న యూనిఫామ్ని చూపిస్తుంది రుద్రాణి. ఇక వెంటనే అప్పు తలదించుకొని, అది అత్తయ్య అనగానే, చాలు ఆపు, నువ్వు అసలు నా మాట విని నా మాట వింటానని ఇంట్లోనే ఉంటానని నన్ను నమ్మబలికావు, ఇప్పుడేమో నీ ఇష్టానుసారంగా డ్యూటీలు చేసుకుని వస్తున్నావు, అసలు నువ్వు ఈరోజు ఇక ఇల్లు దాటి వెళ్ళి వస్తున్నావు, ఎవరికి తెలియకుండా ఇంతగా నడుపుతున్నావు, రేపటి రోజు నీకేమన్నా జరిగితే నా కొడుకు అనాథలాగా మిగిలిపోవాల్సిందే కదా, పిల్లలు లేకుండా నా కొడుకు జీవితాంతం బ్రతకాల్సిందే కదా, అది కూడా నీకు అవసరం లేదా, నీ కడుపులో ఉన్న బిడ్డల మీద నీకు ప్రేమ లేదా అని చెప్పి ఇక చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక రుద్రాని, అయ్యో దానిలక్ష్మి, అప్పుకి వెనక దన్ను పెట్టి ధైర్యం ఉండి నడిపించిన వాళ్ళు ఉన్నారు, అప్పుకి ఏమీ జరగదు, రాజ్ కావ్యనే కదా వెనక సపోర్ట్ ఇచ్చారు, ఏమీ జరగదు అనగానే వెంటనే దానిలక్ష్మి, అంటే రాజ్ కావ్య నిన్ను వెనకాల నుండి నడిపించింది రాజ్ కావ్యనా, చెప్తాను వాళ్ళ సంగతి నీ సంగతి ఏంటో నేను చెప్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తం మీద ఇక రాజ్ కంపెనీకి సంబంధించిన ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక కావ్య రాజ్ అయితే ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే రాజ్ని గట్టిగా నిలదీస్తుంది ధాన్యలక్ష్మి. ఏంటి రాజ్, అప్పు విషయంలో నీకు అన్ని విషయాలు తెలుసు కూడా నువ్వు ఎంకరేజ్ చేయడం ఏంటి? నువ్వు మాత్రం నీ భార్య విషయంలో ట్రీట్మెంట్ కోసం ఇక కేరళ వెళ్ళి వైద్యం చేయించుకొచ్చావు, కానీ అప్పు విషయంలో మాత్రం నీకెందుకంత నెగ్లిజెన్సీ? అప్పు పోలీస్ కేసు ఒప్పుకొని అక్కడ చేజింగ్లని అవని ఇవని పరిగెత్తుకుంటూ వెళ్ళి దొంగల్ని పట్టుకుంటే అప్పు కడుపులో బిడ్డ ఏమవ్వాలని ఈ వెనక నుండి నువ్వు అవును కావ్య సపోర్ట్ ఇచ్చారు, అసలు మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పి చాలా గట్టిగా గొడవేసుకుంటుంది. ఇక అప్పు గురించి ఏమీ జరగలేదు కదమ్మా, ఎందుకమ్మా అలా అంటున్నావు? ఒక బిడ్డ గురించి అనాథగా చేసిన బిడ్డని కాపాడిందమ్మా అప్పు. అప్పు ఏమీ పాపం చేయలేదు, ఇక నీ మాటే వింటుంది కదా, ఇక ఖచ్చితంగా డ్యూటీకి వెళ్ళదు, నా మాట వినమ్మా అని చెప్పి గొడవని సద్దుమణుగు చేస్తాడు. ఇక అదే అదనుగా తెలుసుకొని ఇక అదే అదనుగా చూసుకున్న రుద్రాణి ఇక చిక్కిందిరా మన చేతిలో ఈ కావ్య అనగానే, ఏమైంది మమ్మీ అనగానే, ఒరేయ్ నువ్వు ఆఫీస్ విషయంలో చీటింగ్ చేస్తే నేను ఇంట్లో ఉంటూ చీటింగ్ చేస్తాను. అప్పు ఇల్లు దాటి చెప్పకుండా గోడలు దూకి వెళ్ళింది కాబట్టి అప్పు ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉండేలాగా మనం క్రియేట్ చేయాలి. అప్పు తాగే కాఫీలో ఇక అబార్షన్ ట్యాబ్లెట్ కలిపేస్తాను అని చెప్పి ఇక అప్పు తాగే కాఫీలో ఒక ట్యాబ్లెట్ని కలిపి ఇస్తుంది. అది కూడా ఇక వాళ్ళ అత్త చేతుల మీదుగా ఇచ్చేలాగా చేస్తుంది. ఇక కాఫీ తాగిన హాఫ్ అన్ అవర్కి అప్పుకి చాలా ఘోరంగా కడుపులో నొప్పి వచ్చి కింద పడిపోతుంది. ఇక వెంటనే నొప్పి భరించలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా అప్పు విషయంలో భయపడతారు. వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అప్పుడు ధాన్యలక్ష్మి చెవులు కొరికేస్తూ ఉంటుంది రుద్రాణి. చూడు ధాన్యలక్ష్మి, నేను చెప్పాను కదా అప్పు గోడలు దూకి నువ్వు నీకెక్కడ తెలిసిపోతుందా అని చెప్పి తెలియకుండా ఉండడం కోసం ఇంతవరకు తెచ్చుకుంది. పోలీస్ డ్యూటీ అంటే మాటల, ఏ చేజింగుల్లో ఏమైందో ఏమో, కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడో లేడో నాకు డౌటే అనగానే ఇక అసలే కోపంతో ఉన్న ధాన్యలక్ష్మి ఇక ఆవేశంతో అప్పు విషయంలో ఏ అన్యాయం జరిగినా కూడా నేను ఎవరిని విడిచిపెట్టను, ముఖ్యంగా కావ్య, నిన్ను నువ్వు అన్నీ తెలుసు నీకు, కానీ నువ్వే నా కోడల్ని రెచ్చగొట్టి పంపించావు. నా కోడలికి పిల్లలు లేకుండా అవ్వాలంటే అయితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక అప్పుడు కరెక్ట్గా స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి, ఆగండి ఆంటీ, ఏం మాట్లాడుతున్నారు? మా అత్త లాంటి దాన్ని మాటలు విని దేవుడు లాంటి మా కావ్యని ఏమంటున్నారు? కావ్య ఏ రోజు కూడా నా గురించి మా చెల్లి గురించి తప్పుడు నిర్ణయాలు తీసుకోదు. అప్పు విషయంలో మా చెల్లి కావ్య ఏ తప్పుడు నిర్ణయము తీసుకోలేదు. డ్యూటీ చేయమని చెప్పింది. తను డ్యూటీ చేసి క్షేమంగా వచ్చింది. కానీ ఈరోజు నొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయింది. ఆ నొప్పికి కారణం కావ్యనని మీరు ఎలా అనుకుంటున్నారు? ఇంట్లో ఉండి గోతికాడ నక్కలాగా ఎవరెవరి జీవితాలలో తొంగి చూసి వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలనుకున్న రాహుల్ రుద్రాని ఉండగా ఇంకా మీరు మా కావ్యక్క మీద పడతారేంటి అనగానే దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావమ్మా స్వప్న అని చెప్పి అపర్ణ అనగానే, అవునాంటీ ఇదిగోండి ఈ ట్యాబ్లెట్స్ అప్పు కాఫీలో కలిపింది మా అత్తయ్యే, కావాలంటే చూడండి అని చెప్పి ఇక కాఫీలో ట్యాబ్లెట్ కలిపిన ఇక సిచ్యువేషన్ని కాఫీలో ట్యాబ్లెట్ కలిపింది తన అత్తేనని, ఆ విషయం రుద్రాని రాహుల్తో మాట్లాడుతుందని, అది నేను ఫోటోషూట్ తీసుకొచ్చానని చూపిస్తుంది. అంటే అసలు నువ్వు మనిషివేనా రుద్రాని, నా కోడల మీద ఎంత పగ పెంచుకుంటావా అనగానే అసలు ఏమి మాట్లాడదు రుద్రాని. వెంటనే రాహుల్, స్వప్న నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, మమ్మీ నేను మాట్లాడుకుంది అది కాదు అనగానే చాచి చంప మీద కొడుతుంది ఒక్క దెబ్బ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్ అయితే. అప్పు విషయంలో ట్యాబ్లెట్స్ తెచ్చిందే నువ్వు, ట్యాబ్లెట్స్ తెచ్చి ఇక అప్పు కాఫీలో కలపమన్నదే నువ్వు, మీరిద్దరూ నమ్మక ద్రోహం చేస్తారు, మీ ఇద్దరు దొందుకు దొందే. ఈరోజు అప్పు విషయంలో ట్యాబ్లెట్ కలపడమే కాదు, డిజైన్స్ కొట్టేసింది కూడా నువ్వే. నువ్వు ల్యాప్టాప్లో కావ్య వేసిన డిజైన్స్ అన్నీ కూడా కొట్టేశావు. కావ్య ఒక్కొక్క డిజైను ఒక్కొక్క రకంగా వేసింది. ప్రతి ఒక్క కుందన్ కూడా, ప్రతి ఒక్క పర్ల్ కూడా తూచి పాటించకుండా చెప్పింది. నువ్వు మాత్రం ఆ డిజైన్ గురించి నేను ఒక రోజు నీకు అడిగితే ఒక్క ముక్క కూడా చెప్పలేకపోయావు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. కావ్య నా లైఫ్ గురించి ఆలోచించి నిన్ను అందరి ముందు చెప్పు తీసుకొని కొట్టాల్సింది నిన్ను వదిలేశారు. కానీ నువ్వు అక్కడితో ఆగలేదు. ఇంకా ఇంకా పెట్టరేగిపోయి ఈరోజు అప్పు ప్రాణాల మీదకి తీసుకొచ్చావు. నీలాంటి వాడి గురించి నేనెందుకు ఈ ఇంట్లో చెప్పకుండా ఉండాలి? ఖచ్చితంగా నీలాంటి వాడు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ అయితే వస్తారు. ఇక వెంటనే ఇమీడియట్గా అప్పు విషయంలో చాలా ఘోరం జరిగిందని, తను కొంచెం గనక ఆలస్యం చేసుంటే అబార్షన్ అయిపోయి ఉండేదని ఇక చెప్పేసరికి సమయానికి కావ్య అప్పుని తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసినందుకు కావ్యని అందరి ముందు పొగుడుతుంది డాక్టర్ అయితే.
ఏమా నువ్వు కూడా ఒక ప్రెగ్నెంట్ అమ్మాయివే, కానీ తనని తీసుకొని అలా వచ్చావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మా అనగానే ధాన్యలక్ష్మి మొహం చిన్నబోతుంది. ఇక వెంటనే డాక్టర్ అయితే అప్పుని డిశ్చార్జ్ చేసి జాగ్రత్తగా ఉండమంటారు. తను చేసిన పుణ్యమో ఏమో ఒక బిడ్డని కాపాడినందుకు తన కడుపులో ఉన్న బిడ్డకి ఎలాంటి నష్టము జరగలేదు అని చెప్పి ఇక ఇంట్లో ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి ఇక చాలా బాధపడుతుంది. రుద్రాని రాహుల్ చేసిన పనికి స్వప్నని ఇక కావ్యని తప్పు పట్టడం వల్ల తన మొహంలో ఇక బాధ ఎక్కువ ఉంటుంది. కావ్య, నిజంగా నీ మంచితనాన్ని అలసుగా తీసుకొని నిన్ను అనరాని మాటలు మాట్లాడాను, కానీ నువ్వు అప్పు కడుపులో ఉన్న బిడ్డని కాపాడావు. సమయానికి నువ్వు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళబట్టే అప్పు ప్రాణాలు మిగిలాయి, కడుపులో ఉన్న బిడ్డకి ఎలాంటి ఘోరం జరగలేదు అని చెప్పి అప్పు విషయంలో ధాన్యలక్ష్మి ఇక కావ్యకి సారీ చెప్తుంది. ఇక రుద్రాని గురించి రాహుల్ గురించి ఇంట్లో అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇక ధాన్యలక్ష్మి ఖచ్చితంగా రుద్రాని ఖచ్చితంగా మారదని, తన మెంటాలిటీ మార్చలేమని అర్థం చేసుకొని ఇక ఇల్లు విడిచి వెళ్ళిపోమని వార్నింగ్ అయితే ఇస్తారు దుగ్గిరాల కుటుంబం. ఇక మొత్తం మీద రాహుల్ రుద్రాని అయితే ఇల్లు విడిచి వెళ్ళిపోతారు. రాహుల్ పేరు మీద ఉన్న ఆర్ జ్యువెలర్స్ని కూడా ఇక తీసేసుకుంటారు. ఇక నడి రోడ్డు మీద రుద్రాని రాహుల్ అయితే ఇక రోడ్డు మీదకు వచ్చేస్తారు. ఇక ఆర్ జ్యువెలర్స్ అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ రెండూ కూడా చాలా మంచి పేరుతో ఇక రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే ఆర్ జ్యువెలర్స్ కూడా కలిపేసి ఒక రేంజ్లోకి ఇంకాస్త ముందుకు వెళ్ళిపోతారు. ఇక రాజ్ వాళ్ళైతే రాజ్ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా కావ్య నగరతో ఇక ఆ రకంగా ఫోటోషూట్లో ఉండేసరికి ఇటు పేదవాళ్ళు ఇటు ఉన్నవాళ్ళు అందరూ కూడా ఇక ఆ నగల మీద చాలా వరకు మంచి అభిప్రాయం పెరిగిద్ది. ఇక రాజ్ కంపెనీ ఊహకందనంత ఎత్తులోకైతే వెళ్ళిపోతుంది. రాహుల్ ఇక ఆల్రెడీ దొంగ బంగారంగా కొన్ని బిస్కెట్లని అలాగే కొంత డబ్బుని కంపెనీ నుంచి ఇక అవినీతి పనిచేసి దాచుకోవడం వల్ల ఇక రాజుకి ధీటుగా ఇక మిగలాలని ఇక రుద్రాణిని తీసుకొని ఒక బిల్డింగ్లోకి అయితే వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ కూడా ఇక దుగ్గిరాల కుటుంబం మీద పగ తీర్చుకోవాలని నిశ్చయించుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Episode start.